హాయ్ అండి అందరికీ. నేనైతే ఈరోజు సగ్గుబియ్యం జావ అయితే చేస్తున్నాను. వేడి తగ్గటానికి చాలా ఉపయోగపడిద్ది సగ్గుబియ్యం జావ. అయితే ఈ చలికాలం స్టార్ట్ అయిన కాడి నుంచి నేను ఈ సగ్గుబియ్యం జావ చాలా తక్కువ అనమాట కాయటం. ఎందుకంటే పిల్లలకి ఎక్కువగా కోల్డ్ చేసిద్దని చెప్పి భయపడి నేను అంతగా చేయట్లేదు. బెల్లం వేసి చేస్తే ఏం కాదు, కానీ మా పిల్లలు బెల్లంతో చేసిన జావ తాగరనమాట. అందుకని నేను ఎప్పుడు చేసినా కొంచెం షుగర్తోనే చేస్తూ ఉంటాను. అయితే షుగర్ కంటే కూడా బెల్లం చాలా అంటే చాలా మంచిదండి. తొందరగా వేడి లాగేసిద్ది బాడీలో. ఇంకా ఎప్పుడన్నా ఒకసారే కదా, చాలా రోజులు అయింది కాసి అని చెప్పేసి ఇంకా పిల్లల కోసం అయితే సగ్గుబియ్యం జావ అయితే కాస్తున్నాను. ఇంకా నేనైతే సగ్గుబియ్యం ముందుగానే నానబెట్టాను అనమాట. నానబెడితే పదే పది నిమిషాలు ఉడికిపోయింది సగ్గుబియ్యం. ఎక్కువగా ఉడికించాలి కష్టపడే అవసరమే లేదు. సగ్గుబియ్యం అయితే సగానికి సగం ఉడికిపోయింది. ఇప్పుడు పాలు అయితే పోసాను అనమాట. ఒక అర లీటర్ పాలు అయితే పోసాను. పాలు సగ్గుబియ్యం రెండు కలిసి ఉడికిన తర్వాత షుగర్ అయితే వేసాను. పాలు షుగర్ వేసాను కదా, ఇప్పుడు బాగా అయితే కలదిప్పుతున్నాను షుగర్ మొత్తం కరిగేటట్టు. మూడైతే ఇలాచీ వేసానండి, దంచి పెట్టుకున్నా ముందుగానే. ఇలాచీయే కదా మంచి ఫ్లేవర్ని ఇచ్చేది.
అయితే
ఇక్కడ బాదం పప్పు, జీడిపప్పు, కొబ్బరి వేపటానికి ఫస్ట్ కొంచెం నెయ్యి కాగబెట్టి నెయ్యిలో అయితే ఈ రెండు సన్నగా తరిగి బాదం పప్పు తరిగాలండి, జీడిపప్పు అవసరం లేదు కదా. ఇంకా కొబ్బరి ముక్కలు కూడా పచ్చి కొబ్బరి తీసుకున్నాను నేనైతే. మంచిగా ఎర్రగా వేగి వేగేటట్టు నెయ్యిలో అయితే వేపుతున్నాను.
ఇంట్లో
ఇట్లా ఏదన్నా స్వీట్ చేయాలంటే మా పిల్లలతో ఒక్కటే ఒకటి తిప్పలు, నెయ్యి తినరనమాట. నెయ్యి ఏ స్వీట్లో అయినా నెయ్యి కదా వేసేది, నెయ్యి లేకపోతే ఏం బాగుంటుంది చెప్పండి స్వీట్ అన్నాక. ఇంకా కానీ పిల్లలకి తెలియకుండా వాళ్ళు చూడకుండా నేను తినిపెట్టేస్తూ ఉంటాను దేంట్లో దాంట్లో వేసేసి. ఇంకా నెయ్యి కూడా ఇంక పిల్లలు లేరు కదా, స్కూల్లో ఉన్నారు, వచ్చేలోపు అయితే ఇది జావ అయితే అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి నెయ్యి అయితే వేసాను, ఒక అర స్పూన్ నెయ్యి అయితే వేసాను అనమాట. కొంచెం లైట్గా ఇప్పుడు సాల్ట్ అయితే వేస్తున్నాను. నా దగ్గర అయితే కల్లుప్పు లేదనమాట, కల్లుప్పు వాడం మేము, అందుకని ఉంది సాల్ట్. అది కొంచెం చిటికెడు అంటే చిటికెడు వేసాను అనమాట. బాగా పొంగుతుంది చూడండి, అసలుకి ఎలా పొంగుతుందో సగ్గుబియ్యం జావ అయితే.
జావ
అయితే అయిపోయిందండి, వీడియో కూడా అయిపోయింది. ఉంటాను, బాయ్.